మా పువ్వు బాగుంది కదా, బాబు బర్త్డే రోజు కొన్నది ఈ ఫ్లవరే. మా కింద అంతా మొత్తం తవ్వేస్తున్నారు, చూసారు కదా. కార్లో పోయేదానికి లేదు, బైక్లో తిరుగుదామంటే బైక్ కూడా పంచర్ అయ్యింది. సో ఇప్పుడు కిందకి వెళ్ళి ఆ బైక్ పంచర్ వేపించుకొని పాలు తీసుకొని తిరుక్కొని వస్తాము. రేపటి నుంచి ఇంకా నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. 5 ఫ్లోర్లు ఎక్కి దిగడమే ఇబ్బందిరా నాయనా అనుకుంటే దానికి తోడు ఇంటి ముందర తవ్వేసినారు, లిఫ్ట్ పని చేయలా, కార్లో పోయేదానికి లేదు. పోనీ బైక్లో అయినా తిరుగుదాం అనుకుంటే బైక్ పంచర్. ఇప్పుడు బైక్ని ఇంటి దగ్గర నుంచి తోసుకుంటా బైక్ షాప్ దగ్గరికి వచ్చినాము. పంచర్ వేస్తున్నారు ఇప్పుడు చూడండి. కాదు ఇప్పుడే తోసుకుంటా వచ్చినాం, వీలు ఊడదీసినారు. ఇప్పుడు పంచర్ వేసుకొని మేము కావాల్సినవి ఏమన్నా తీసుకొని ఇంటికి పోవాలన్నమాట. ఎంత దారుణంగా ఉందంటే మా పరిస్థితి, బా ఛీ. ఈ రోడ్డు మొన్న మొన్ననే వేసినారు చూసినారా, ఎంత అసలు అన్ఈవెన్గా ఉంది. కొంచెం తక్కువ కొంచెం ఎక్కువ, గుంటలు మిట్టలు డ్యామేజ్ అయిపోయి దీన్ని అసలు 10 రోజులు కూడా కాలే ఈ రోడ్డు వేసి, అంతే. ఎంత వరస్ట్గా ఉందో. ఇది చూన్నీకి నీట్గా కనిపిస్తుంది కానీ బండ్లల్లో పోతే ఎగురుతా ఎగురుతా పోతుంటారు చూడండి, గమనిస్తూ ఉండండి తెలుస్తుంది. ఏ ఇంత వరస్ట్ గవర్నమెంట్ రా నాయన, చిచి. మా వాడి భాష డాడీ డిడి డిడి అంటాడు, ఏం మాట్లాడతాడో అర్థం కాదు. అక్కడ ఆ పైన అక్కడ గ్యాలరీ కానీ అది మా ఇల్లు, ఇది వెనక పక్క వీధి. ఇక్కడికి మేము ఎక్కువగా రాము, బట్ రావడం మంచి పని అయింది. ఇక్కడ చికెన్ షాపు, ఎగ్స్ అమ్ముతున్నారు, బైక్ పంచర్ అయితే పంచర్ వేయించుకోవచ్చు, ఇక్కడే బట్టలు ఐరన్ చేసే వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడెక్కడ రాము కాబట్టి తెలీదు, బట్ రావడం మంచిదే అయింది. సో ఎప్పుడన్నా ఏమన్నా ఎమర్జెన్సీకి వచ్చినప్పుడు పిల్లలు చికెన్ కావాలన్నా మా ఆయన మీద ఆధారపడకుండా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, ఇట్లా వచ్చి ఇట్లా తీసుకుని ఇట్లా వెళ్ళిపోవచ్చు. మా గాన్ రెడీ అయినట్టుంది, ఫిట్ చేస్తున్నారు. ఎంత దూరం వెళ్ళాలో తోసుకొని దేవుడా అనుకున్నా, మొత్తానికైతే మాకు ఒక 15 మినిట్స్లో తోసుకొని ఇక్కడికి వచ్చేసినాం. బండి రెడీ అయితే చలో జావ్ వెళ్ళిపోవడమే. మా బండి రెడీ అయ్యిందో.
బండి రెడీ అయితే అంత సంతోషం పడతారా?
తిరునాల చూడండి, రేపటి నుంచి నవరాత్రులు స్టార్ట్ అవుతాయని అసలు జనం కూరగాయలు, తర్వాత పూలమ్మే చోట, ఏమన్నా కొన్ని షాపింగ్ చేసే చోట, దేవుడా జనం చెప్పడానికి లేదు. నేను ఇంకా అసలు మొబైల్ తీయడానికి లేక ఇప్పుడు తీసిన. ట్రాఫిక్ జామ్, అబ్బా ఈ ట్రాఫిక్, ఈ జనాలు, చిరాకు వస్తుంది ఇంట్లోంచి బయట రావాలంటే, కానీ రాక తప్పదు. ఏం పెట్టారా ముందరా?
ఒరేయ్, ఏం పెట్టారా ముందరా? వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసారా మీరు? వీడియో తీస్తానని చెప్పి ఓ ఎగురుతున్నారు. ముందర ఏముంది రా చూపి అంటారు అంతా. ఏ చీ, ఏం లేదు. అరే ఏడికి పోతారా దాన్ని ఎంత తీసుకొని మీరు?
గణపతి కాదులే,
గణపతి లేడబ్బా, ఉత్త జనం పోతున్నారు. అదిగోండి ఇప్పుడు కనిపించేది గవర్నమెంట్ హాస్పిటల్. పూణేలో భోస్రీలో ఏరియాలో ఉండే గవర్నమెంట్ హాస్పిటల్. ఫెసిలిటీస్ అన్ని చాలా బాగుంటాయి, మంచిగా ట్రీట్ చేస్తారు కూడా. నేను ఒకసారి టీటీ ఇంజెక్షన్ కోసం ఇక్కడ వచ్చా బాబుకి ప్రెగ్నెన్సీ టైంలో. ఇక్కడ కాదు, నేను చించువాడలో ఉన్నప్పుడు వెళ్ళిన, బట్ ట్రీట్ ఒకటేలా ఉంటది అని విన్నాను. మా చిన్న పాపకి బర్త్ సర్టిఫికేట్ కోసం వచ్చాను ఇక్కడికి. పావురాలు చూడండి ఎట్లా ఎగురుతున్నాయో. ఏంది ఇక్కడ సౌండ్? అమ్మవారిని పెడుతున్నారా? మా పిల్ల బండి మీద ఎగురుతుంది. మేము ఇక్కడే పాలు తెచ్చుకుంటాం, పాల డైరీ. అదిగోండి పాలు.
సరే ఏం చల్లగా ఉన్నాయి
ఇక్కడ కూడా సౌండ్లు పెట్టినారు. ఆ సౌండ్లకు పాపం మా పాప చెరువు నా సన్న ఏడుస్తుంది, వెళ్ళిపోతాను. అరే ఏం చేస్తున్నారా? ఎద్దుని పట్టుకొని ఏం చేస్తారా? ఏ టంగటకర టంగటకర. అరే ఎద్దుకేందిరా మేకప్ వేసిర్రు? ఎందుకురా ఎద్దులన్నీ పట్టుకపోతున్నారు? అరే చెప్పండిరా ఏం జరుగుతుందో ఈడ. గుర్రము ఎద్దు పోతున్నాయే, ఏమన్నీ డెకరేషన్ చేస్తున్నారు? ఏదో ఫెస్టివలా? మళ్ళా ఈడొకట దసరా వైపు కనపడుతుంది, మళ్ళా ఈడొకటి పెట్టినారు. అబ్బా ట్రాఫిక్ చూడండి. దాండియా కట్టెలు. ఏందది పొగ?
కాదులే, పోగాలే
ఏందది పొగ?
ఏమో పటాకులు కాదు.
పటాకులు కాదు కదా. ఏం చేస్తున్నారు?
తీసుకుంటా కొత్తిమీర.
మొన్నటి దాకా గణేష్ నిమజ్జనం కోసం అని వినాయకులు అలానే పెట్టారు, 11 రోజులు 15 రోజులు అట్లా. ఆయన వెళ్ళిపోయినాడు, వారం కూడా అవ్వలే. ఇప్పుడు అమ్మవారిని పెడతారు. దానిమ్మకాయలు ఫ్రెష్గా ఉన్నాయి, కొనుక్కుందాం. భయ్యా ఏ కిలో? మేము ఇందాక బయటికి వెళ్ళాం కదా, సో 2 కేజీలు సీతాఫలాలు అలాగే 2 కేజీలు మోసంబి తీసుకున్నాము, చీనాపళ్ళు. అట్లనే కేజీ దానిమ్మ తీసుకున్నా, ఎందుకంటే ఇప్పుడు యాపిల్స్ ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, ఎందుకులే అని చెప్పి తీసుకోలేదు. కార్లో వస్తా వస్తా ఇదో పిల్లలు జిలేబీ అడిగారని జిలేబీ కట్టించుకున్నాను. ఈ వాటర్ బాటిల్ ఒకటి పెట్టుకున్నా, పిల్లలు ఏమన్నా తింటే కావాలని. ఇందులో ఒక హాఫ్ కేజీ చికెన్ కొట్టించుకొని వచ్చిన. ఈరోజు సండే కదా, లాస్ట్ వాడేద్దాం, రేపటి నుంచి నవరాత్రులు స్టార్ట్ అవుతాయని. అయితే ఇందులోనే బాబుకి పాల ప్యాకెట్ తీసుకొని వేసాను కదా, కాద్దామని తీస్తే పాల ప్యాకెట్ కనిపించలేదు. తిప్పి చూస్తే ఈ సంచికి ఇదిగో ఇలాగ బొక్క పడింది, ఇందులోంచి ఏమో ఎక్కడో పోయాయి.
బాబు పాల కోసమే అంత దూరం వెళ్ళాము, బట్ పాలు ఎక్కడో పోయాయి. ఇప్పుడు ఇంకా హస్బెండ్ కిందే ఉన్నారు, ఆయనకు చెప్పాను నేను ఓ ప్యాకెట్ కొనుక్కురా అని. సో మేము వెళ్ళిన చోట కొన్న పండ్లు ఇవి. నెక్స్ట్ ఈ హ్యాండ్ బ్యాగ్ ఒకటి కొనుక్కున్నాను నేను. ఇంకా ఈ క్లిప్స్, ఈ దువ్వెన, తర్వాత ఈ స్టిక్కర్స్ కొనుక్కున్న అన్నీ ఉన్నాయి. పాలు మాత్రం పోయాయి. పాలు కాద్దామని గిన్నె ఏమో తీసుకున్నా, ఇంకెక్కడి పాలు, ఇంకా బయట షాప్లో నుంచి ప్యాకెట్ పాలు తేవాల్సిందే మరి. పాలు పోయాయి అని చెప్పాను కదా ఇందాక. వాళ్ళ నాన్న పాల కోసం పోతే వీళ్ళు వెంటబడి పోయి ఆ పిచ్చి పిచ్చివన్నీ కొనుక్కొని వాళ్ళ నాన్నకు 100 రూపాయలు బొక్క పెట్టినారు. ఇద్దరు నాలుగు నాలుగు కొనుక్కున్నారు. ఇదిగో ఇట్లాంటివి ఒక్కొక్కటి 25 రూపీస్. ఇదొక రకం, అదో రకం. కానీ పాలు మాత్రం లేవు అక్కడ అంగళ్ళల్లో, టైం అయిపోయిందని. ఇంకా మళ్ళీ వాళ్ళ నాన్న వేరే ప్లేస్కి పోయిన వీళ్ళని ఇంట్లో వదిలిపెట్టి పోయినాడు ఇప్పుడు పాలు తీసుకురావడానికి. పిల్లలు అంగడికి పోతే అట్లుంటుంది మా వాడి భాష.
ఇది సెట్ చేస్తున్నా ఇలా.
తెచ్చిన చికెన్ ఇలాగా గట్టిగా ఫ్రై చేసి రైస్ చికెన్ పెట్టా, పిల్లలు తింటారని.